Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నానండి. ఏంటి భోజనం చేస్తున్నాను అని అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఏం లేదండి, నేనైతే ఈ పుట్టగొడుగులు కూర చేసి దగ్గర దగ్గర ఇరవై రోజులు అవుతుంది. అయితే ఈ కూర గురించి నేను చెప్పాలని చెప్పి ఆ పుట్టగొడుగులు అయితే మా ఆయన తెచ్చారండి పొలంలోంచి. అది బయట ఈ నాటు పుట్టగొడుగులు పుట్ట మీద లేస్తాయి కదా, వాళ్ళు తెచ్చి అమ్ముతుంటే ఇంకా బయట రోడ్డు మీద దొరికితే తీసుకొచ్చారండి. అవి ఎలా చేయాలి, ఎలాగా దాన్ని కూర చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియో కనుక ఫస్ట్ టైం నచ్చితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబర్ చేసుకోండి, చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, పుట్టగొడుగులు నైట్ పూట తీసుకొచ్చాడు. నేను ఏం చేశానంటే నైట్ టైం లేక ఈ నైట్ తెచ్చేసి బేషనీలో ఇది ఎర్ర బురద పుట్ట పుట్ట మీద పీకినాయి కదండి, పుట్ట మీద నుంచి వచ్చినాయి, ఇలా గుళ్ళులాగా ఉంటాయి. అవి నేను నీళ్ళల్లో వేసేసి అలా పెట్టేసి ఉంచాను. ఒక గంట దాకా అలా ఉంచేస్తే ఇవన్నీ ఇడిచిపోయినాయండి. కొన్ని ఏమో ఇడిచిపోయినాయి, కొన్ని ఏమో ఇలా మొగ్గల్లాగా ఉన్నాయి. ఇడిచిపోయినా పర్వాలేదంట, కూర చేసుకుని తినొచ్చంట, బాగానే ఉంటాయంటండి. అయితే కొన్ని కొన్ని అయితే తీసేస్తాను. ఈ తోకలన్నీ కట్ చేసేసుకుని ఈ పుట్టగొడుగులు నేను పట్టుకున్న కాడికి ఏళ్ళు పెట్టి పట్టుకున్న కాడికి అయితే ఉంచుకోవాలండి. ఈ కూర మాత్రానికి చాలా టేస్ట్ బాగుందండి. ఫస్ట్ టైం మీరు కూడా చేసుకునేలా ఉంటే ఇది ఎలా చేసుకోవాలి, మన చికెన్ కర్రీని ఎలా చేసుకుంటాం సేమ్ అంతేనండి. మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకుని అయితే చేసుకు తినాలి. ఇది చాలా బాగుంటుందండి, మాంసం కూర వేసుకుని తిన్నట్టే ఉంటుంది. చాలా బాగుందండి. ఇవన్నీ కూడా చాలా నీట్గా చేసుకుని మనం తినాలండి. ఎందుకంటే ఎక్కువ బురద అది ఇది అనేది ఉంటుంది, ఎక్కువ మట్టితోటి ఉన్నట్టు ఉంటుంది. అందుకే చెప్తున్నాను, చాలా బాగా క్లీన్ చేయాలి. వేడి నీళ్ళతో అయితే కడిగాను. ఫస్ట్ అయితే వాటర్లో వేసేసి ఇలా క్లీన్ అనేది చేసుకోవాలి. అవి శుభ్రంగా కడిగేసుకుని క్లీన్ చేసి మళ్ళీ వేడి వాటర్లో కడిగేసి మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ముక్కలు కోసుకోవాలండి. ఇదిగోండి, నేను గ్యాస్ పొయ్యి మీద ప్లేట్ తోటి పెట్టి పెట్టి ఉంచాను. ఈ మధ్యన చేసిన వీడియో అయితే కాదండి, నేను ఇంతకు ముందే మీకు షార్ట్ వీడియోలో చెప్పాను. పుట్టగొడుగుల కర్రీ నేను చేసే పెట్టానండి. అది పోస్ట్ చేస్తానన్నాను కానీ ఇన్ని రోజులు నేను చేయలేదండి. సారీ, నేను మర్చిపోయాను కూడాను. హెల్త్ బాగాలేదు, జ్వరం వస్తుంది. అలాగే బయట మేము షాప్ పెట్టాము, ఆ డ్రింకుల షాపు. అది కూడాను ఎక్కడంటే మన బయట అంటే వేరే చోట ఎక్కడ కాదండి, మా ఆయనగారు మద్యం షాప్ దగ్గర, మద్యం అమ్మే షాప్ దగ్గర అయితే తీసుకున్నారు. అక్కడ మనకి ఎక్కువ వాటరు వాటర్ వాటర్ ప్యాకెట్, గ్లాసులు, డ్రింక్స్ ఎక్కువ సేల్స్ అవుతాయి. ఉదయం పూట, మధ్యాహ్నం పూట ఒక గంట ఉంటున్నాను. అలాగే సాయంత్రం పూట వెళ్ళి రెండు గంటలు ఉండాలండి. ఆయన ఒక్కడ వల్ల అయితే సేల్స్ అవ్వవు, ఇద్దరు మనుషులు అనేది ఉండి చేసుకోవాలి. ఇంకా ఆయన కోసం అయితే తప్పదు కదా, యూట్యూబ్ మీద ఏమొస్తుంది నువ్వు, అలాగే యూట్యూబ్లో పడి బట్టలు కూడా సరిగా తీసుకోవట్లేదు ఈ మధ్యన తగ్గించేసావు, ఇంకా నాకు హెల్పింగ్గా ఉండు నువ్వు మిషన్ టై పొద్దున్నే ఉదయం పూట ఆయనకి ఏం కావాలి షాప్లోకి, వాళ్ళు ఎక్కువ మద్యం తాగే వాళ్ళకి ఏమేమి ఇవ్వాలి అనేది ఇంట్లోనే చేసి పెట్టేసుకుని వెళ్ళిపోవాలండి. చేసి పెట్టి ఆయనకి అప్పచెప్పేసి ఇవ్వాలి నేను అక్కడ తినేవన్నీ. మళ్ళీ అలాగే మళ్ళీ అక్కడికి వెళ్ళి నేను ఉండాలి.
ఎంత పని అండి. ఇంక నేను మిషన్ ఎప్పుడు స్టిచ్చింగ్ చేసి నేను బట్టలు తీసుకుంటే, బయట కస్టమర్స్ బట్టలు తీసుకుంటే ఎన్ని తిడతారు నన్ను. ఇప్పుడు అలాగని అంటే ఆయన ఏమో నా మాట వినట్లేదు, చెప్ప చెప్పింది వినట్లేదు. ఏంటంటే పిల్లల్ని చదివిస్తున్నావు, అన్ని అప్పులన్నీ ఎక్కువ చేస్తున్నావు, బయట ఎక్కువ అప్పులు తెచ్చేస్తున్నావు నువ్వు, ఇవన్నీ వడ్డీలు వడ్డీలు అవుతున్నాయి, మరి ఏదో ఒకటి చేసుకోవాలి కదా, నువ్వు మధ్య మధ్యలోనూ చేసుకుంటూ ఉండు, యూట్యూబ్ ఛానల్ అనేది మానొద్దు, రెండు రోజులకో మూడు రోజులకో ఒక వీడియో పెట్టుకుంటూ ఉండు, మానమని నేనైతే చెప్పట్లేదు. నీకు వీలవుతే బట్టలు కుట్టుకో, లేదంటే కనుక ఆపేసేయి, నాకు పనికి ఇది ఎక్కువ అది ఎక్కువ అని చెప్పి అయితే మా ఇంట్లో అయితే ఫైట్ అయితే జరుగుతుందండి. ఇంకా అలాగే నేను పది పదిహేను రోజులు బట్టి వెళ్తున్నాను. అలాగే ఒక ఇవాళ అయితే నేను ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే హెల్త్ బాగాలేదు, నైటు జ్వరం వచ్చేసింది. నిన్న రాఖీ పండగ కదండి, తలస్నానాలు అవి చేసి తమ్ముడికి రాఖీ కట్టొచ్చాను. దానివల్ల రాత్రి ఈ వాటర్ ఒకటి నాకు పడదగండి ఎప్పుడూను, గవద బిళ్ళలు వచ్చేసినాయి, ఆ గొంతుకంతా నొప్పి ఉండటంలోనే జ్వరం వచ్చింది. దానికి తగ్గట్టు కొత్తది గ్యాస్ పొయ్యి ఒకటి నాన్ స్టిక్ది, మనది నాన్ స్టిక్ పొయ్యిలు ఉంటాయి కదండి, అవి తెచ్చాము. ఈ రోజైతే ఆ పాలు పొంగిచ్చేది ఉంది. మా పెద్ద పాపని అయితే కా కాలేజీ నుంచి తీసుకొచ్చాము. మాకు ఆడపడుచులు అయితే లేరండి మా ఆయనకి, మా ఆయన ఒక్కడే, వాళ్ళ అమ్మగారికి ఒక్కడే కనుక ఆడపడుచులు లేరు కాబట్టి మా పెద్ద అమ్మాయితోటే పాలు పొంగించుకొని చేసుకోమని చెప్పి అన్నారు. ఈ రోజైతే ఆ పని చేస్తానండి. ఈ పుట్టగొడుగుల కర్రీ అయితే చూపించుకుంటే ఇవన్నీ చెప్పొచ్చు అని చెప్పి నేనైతే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అనేది ఇవ్వండి. చాలా తగ్గిపోయాను, చాలా తగ్గిపోయాను, అస్సలు వీస్ రావట్లేదు. అసలు డాలర్లు కూడా ఇంకా నాకు ఏమి సగం వంద డాలర్లు అన్నారు, అందులో సగం కూడా రాలేదండి. అస్సలు ప్లీజ్ అండి, నన్ను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే వీడియోల కోసం మీరు వెయిట్ చేయొద్దండి ప్లీజ్ అండి. నాకు కుదిరినప్పుడల్లా నేను పెట్టుకుంటూ ఉంటాను. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేగిపోయినాయి, టమాటా వేసేసాను. కొంచెం మగ్గుతాని కోసం ఉప్పు వేసానండి. అవి మగ్గుతూ ఉంటే కొంచెం పసుపు వేస్తున్నాను. చూడండి, నేను చెప్తున్నాను, నేను ఎలా చేస్తున్నాను అనేది మీరు చూసుకుంటాను, నేను చెప్పేది వినండి. ఇలా పసుపు వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఈ పుట్టగొడుగు ముక్కలు అనేది అందులో వేసేద్దాము. వేసేసిన తర్వాత అవి కూడా మెత్తగా అయిపోతాయి. మెత్తగా అవి అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పీల్చేసుకుని దగ్గరకు వస్తుందండి. అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారము అన్నీ సరిపడా వేసుకుని దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం ఒక టీ గ్లాసుడు వాటర్ అనేది ఒక గ్లాసు రెండు గ్లాసులు పోసుకోవచ్చండి, మనకు పులుసుగా కావాలనుకుంటే కనుక. ఇంకా నేనైతే ఈ నాన్ స్టిక్ కుక్ చూస్తున్నారు కదా, ఇదైతే కొత్తదేనండి, నేను మొన్నే తెచ్చుకున్నాను. ఏదో దానికి జంగారెడ్డిగూడెం అనేది వెళ్తుంటాను వస్తుంటాను కాబట్టి ఇప్పుడు చాలా బిజీ అండి. హెల్త్ బాగుంటలేదు. నేను పొద్దున్నే పిల్లలకి క్యారేజీలు పెట్టాలి, ఇద్దరు పిల్లలకి క్యారేజీలు పెట్టి పంపించాలి. ఓ పాప ఏమో ఏలూరు వెళ్ళి రేపు నుంచి కాలేజీకి వెళ్తుందండి. ఏలూరు డైలీ సర్వీసు. ఆ పిల్లకైతే బస్సు కూడా దగ్గరలో లేదు, మా ఊరికి దగ్గరలో ఒక ఊరికైతే వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ వేరే బస్సు ఎక్కి రావాలి పిల్ల. డిగ్రీకి జాయిన్ చేస్తున్నానండి. ఇంకా చిన్న అమ్మాయి అయితే వేరే స్కూల్కి జాయిన్ చేస్తామని చెప్పా కదండి. ఫస్ట్ ఒక స్కూల్ మాట్లాడాము, అక్కడ నాకు ఎందుకో నచ్చలేదు. స్కూలు రిచ్చే కానీ అది ఎక్కువ లగ్జరీగా ఉంటుంది, అంత ఫీజు అంత మనకు ఉండే కొందుకు పెరుగుతూ ఉంటుంది అన్నారని నేను భయపడి ఇప్పుడే ఎంత ఖర్చు పెడితే ఎలా అని మళ్ళీ స్కూల్ మార్చేసి వేరే స్కూల్ అనేది వేసాను. ఆ పిల్లకి వేరే యూనిఫామ్లు కుట్టాను. అవి ఇప్పుడు ఆ పిల్లకి స్కూల్ ఫీజు కట్టి మళ్ళీ ఇక్కడికి పంపిస్తున్నానండి. పెద్ద అమ్మాయి అయితే వచ్చింది కాబట్టి ఇంకా ఇవాళ పాలు పొంగిచ్చే పనులు అవి ఉన్నాయి. అది కూడా వీడియో తీసి పెడతానండి. నైట్ పెడతాను, నైట్ పది అయినా పదకొండు అయినా పెడతాను. ఇవన్నీ మగ్గిపోయినాయి చూడండి. ఇలా వేసిన తర్వాత కలిపేసుకోవాలి. మనం కావలసినంత కారము అన్నీ మళ్ళీ కలుపుకోవాలండి. నేను కొద్ది కొద్దిగా వేసాను అన్నీ మగ్గుతానికి. చూడండి పుట్టగొడుగుల కర్రీ చాలా బాగుంటుంది. చాలా అంటే దీనికి మటన్ కూరలా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, మాంసం కూర దీని ముందు పనిచేయదు. ఇది సంవత్సరానికి ఒకసారే వస్తాయి నాటు పుట్టగొడుగులు. ఇవి మనకి సెంటర్లో బండ్ల మీద కొనే కుక్క పుట్టగొడుగులు అయితే కాదండి. మనకు పుట్ట మీద వస్తాయి నాటు కుక్క నాటు పుట్టగొడుగులండి. అసలు ఇవి కర్రీ చాలా బాగుంటుంది, తినడానికి అయితే టేస్ట్ అద్దర్సు, అసలు అద్దరిపోద్ది. చూడండి దీంట్లో ఎండు వాటర్ ఎలా వచ్చిందో. నేను కొంచెంసేపు మూత పెట్టి ఉంచాను, వాటర్ అంతా దిగిపోయింది. ఈ వాటర్ అంతా దిగిపోయిన తర్వాత తగ్గిపోద్ది. అది చూడండి దగ్గరకు వచ్చేస్తాయి ముక్కలన్నీ. వచ్చేసిన తర్వాత అప్పుడు నేను కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొత్తిమీర అన్నీ వేసేస్తానండి. వేసేసుకుని తినే ముందు కూడా మీకు చూపిస్తాను. నేను మీ పిల్లలకి నాకు పెట్టుకున్నాము. ఇంకా ఆయన అయితే రాలేదండి, ఎప్పుడో వస్తాడు, లేట్గా వస్తాడు. ఇంకా వచ్చిన తర్వాత ఆయనకు పెట్టిచ్చేస్తాము, తినేసి పడుకుంటాడు. ఇంకా ఇప్పుడు వరకు చేసిన వర్క్ అంటే వాళ్ళ కంపెనీలో వర్క్ ఆగిపోయిందండి. ఇంకా అందుకే ఇక్కడ బయట మద్యం షాప్ దగ్గర షాప్ తీసుకోవడానికి కారణం అదేనండి. కొంచెం ముందైతే అమౌంట్ కట్టమన్నారు, కట్టాము. మా ఆయనకి చుట్టాలు, అలాగే నా మా మా నా ఏపున మా నాన్నగారు ఏపున ఉన్న వాళ్ళందరూ కూడా బంధువులు కొంచెం సాయం అనేది చేస్తారండి, వస్తారు షాప్ దగ్గరికి. అంటే అది కొంచెం సెంటర్లో ఉంటుంది కాబట్టి ఎక్కువగా నేను పోను. కాకపోతే ఎక్కువ బిజీగా ఉన్నప్పుడు మాత్రానికి ఆయన రమ్మన్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే ఇది ఆపేది కాదండి. ఈ ఒక సంవత్సరం పాటు చేసుకుంటే ఇంకా కొంచెం అప్పులన్నీ తీరిపోతాయి, పిల్లల చదువులు దగ్గర పడతాయి. ఇది చాలామంది ఇలాంటి దానికోసం ఎదురు చూస్తున్నారు. అవకాశం మనకు వచ్చినప్పుడు నువ్వు ఎందుకు పోగొడుతున్నావు, నువ్వు ఎందుకు రానంటున్నావు అని గొడవ అయితే ఆడుతున్నాడండి ఆయన. ఇవన్నీ వద్దు మా నాన్నగారు అన్నారు. సరే తను ఏం చెప్తే అది చేయమ్మ, గొడవలు అయితే పడద్దు, ఆయన ఉంటాడు కాబట్టి మద్యం షాప్ దగ్గర అయితేనే నువ్వు బయట ఏం తిరగక్కర్లేదు, లోపల షాప్ దగ్గర కదా కూర్చునేది, లోపల నుండి ఇచ్చేసేయి బయట ఎవరికి కావాలంటే వాళ్ళకి అని చెప్పి అన్నారు. ఇంకా అలాగే నేనైతే ఎవరైనా వస్తే కస్టమర్స్ గట్టా నేను అక్కడ ఉండి అమ్మాలండి. ఏమన్నా కావాలంటే ఫ్రిడ్జ్లో అవన్నీ ఇంటి దగ్గర ఉంటున్నాయి, ఏం కావాలన్నా ఇంటి దగ్గర నుంచి ఐస్ పెట్టెలో వేసుకుని పట్టుకెళ్ళాలండి అక్కడికి. అవి తీసుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇంకా డబల్ డబల్ పనులు అవుతున్నాయి మాకు. ఉదయం పది అవ్వగానే ఎవరు ఉండట్లేదు ఇంటి దగ్గర, పిల్లలకు స్కూల్కి వెళ్ళిపోతారు. ఈయన నేను షాప్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఇంక ఈరోజు నేను వెళ్ళలేదండి, వర్షం పడింది నైటు, దానివల్ల అయితే కొంచెం హెల్త్ బాగాలేదని వెళ్ళలేదు. ఇంకా సాయంత్రం కూడా పాలు పొంగిచ్చే పని ఉంది. పాప అయితే రేపు పొద్దున్న మళ్ళీ కాలేజీకి వెళ్ళిపోద్దండి. శనివారం సాయంత్రం తీసుకొచ్చాను. శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం పొద్దున్నే పంపిస్తాను అన్నాను. బుధవారం పొద్దున్నే వెళ్తుందండి రేపు. మూడు రోజులైతే ఉంచుకున్నాను. కొంచెం పాపకు కూడాను హెల్త్ బాగాలేదని అంటే తీసుకొచ్చాను అనమాట. అందుకే ఇంక ఈ పని కూడా చూసేసుకుని పంపిద్దామని చెప్పి ఉంచానండి. నిన్నైతే నేను వీడియోలు అయితే ఏం చేయలేదండి. మా తమ్ముడు వాళ్ళకి రాఖీలు అయితే కట్టొచ్చాను, కానీ ఓన్లీ ఫోటోలే తీనిచ్చారు వాళ్ళు, వీడియో తీనివ్వలేదు. అలా తెగ సిగ్గుపడిపోతున్నారండి బాబు అసలు.
తీయొద్దంటే ఇంకా వాళ్ళని ఇబ్బంది పెడతా నాకు ఇష్టం లేదు, అందుకే తీయలే. ఓన్లీ ఫోన్ ఫోన్లో ఫోటోలు తీసుకుని ఆ ఫో ఫోటోల్ని నేను యూట్యూబ్లోను మన ఛానల్ అయితే ఫోటోలు పెట్టానండి, పోస్ట్ చేశాను. మా తమ్ముళ్ళు అండి వాళ్ళందరూ. ఫస్ట్ గంట చూశారు కదా ఫోటో. తమ్ముడు జాబ్ చేస్తాడండి ఏలూరులోని. ఆడు మా పెద్ద తమ్ముడు, సెకండ్ రెండో తమ్ముడు, చిన్నాన్న కొడుకులండి వాళ్ళంతా కూడాను. ఫస్ట్ చూసిన వాడే మా సొంత తమ్ముడు. ఫోటో ఫస్ట్ ఫోటో పెట్టింది. ఇంకా నిన్నైతే ఏం స్పెషల్ ఏం చేయలేదండి. బయట షాప్ దగ్గర నుంచి స్వీట్లు అవి తెచ్చేసి తలకొక పావు కిలో తీసుకెళ్ళి ఇచ్చేసి రాఖీ కట్టేసి వచ్చాను. ఇంకా వాళ్ళైతే శారీస్ అనేది ఏమన్నా కొనుక్కోమనేది ఇచ్చారు, కానీ ఇంకా అవేమి నేను పెద్ద పట్టించుకోలేదండి. సంవత్సరానికి ఒకసారి వచ్చేదే కదా అని చెప్పి కట్టకుండా ఉండకూడదని చెప్పి కట్టాను. కానీ వాళ్ళ పరిస్థితులు ఎవరికి కూడా బాగాలేదు, హెల్త్ ప్రాబ్లంలు ఉన్నాయి అందరికీ కూడాను వాళ్ళ ఇళ్ళల్లోనూ. కాకపోతే బాగోదు కదా అని చెప్పి అయితే నేను కట్టొచ్చాను. చూడండి కర్రీ అంతా దగ్గరికి వచ్చేసింది, చాలా గుమగుమలాడుతుంది అసలు. రూమ్ అంతా కూడా చాలా బాగుందండి. కూర ఎప్పుడెప్పుడు వేసుకు తిందామా అని ఎంత నోరు ఊరుతుంది అసలు. ఈ స్మెల్కైతే నిజంగా చెప్తున్నానండి, అస్సలు ఎంత మాంసం కూర ఇది మటన్ కూరలాగా అనిపిస్తుంది నాకైతే తినడానికి, ఎప్పుడెప్పుడా అనిపిస్తుంది. చూడండి నేనైతే అన్నీ దగ్గర పెట్టేసుకున్నాను. కర్రీ ప్లేట్లో అన్నం వేసుకొచ్చుకున్నాను. ఇంకా పిల్లలంతా రాసుకుంటున్నారు, వర్క్ చేస్తున్నారు. వాళ్ళని రమ్మన్నాను, వాళ్ళ వర్క్ అయితే అవ్వలేదు అంటున్నారు. నేనైతే పెట్టేసుకున్నానండి, కొంచెం పెట్టుకొచ్చుకుని తింటున్నాను. చాలా బాగుందండి, చాలా నోట్లో నోరు ఊరుతుంది, నీళ్ళు ఊరుతున్నాయి నాకైతే. చాలా మంచిగా అనిపించింది. మీరు ఫస్ట్ టైం కనుక పుట్టగొడుగులు తెచ్చుకుంటే కనుక సేమ్ ఇలాగ కర్రీ చేసుకుని తినండి. మసాలా వేయండి లైట్గా, నేనైతే మసాలా లైట్గానే వేసాను. చాలా టేస్ట్ అండి ఇది. నాటు పు పుట్టగొడుగులు కాబట్టి ఎంత టేస్ట్ అనిపించింది కర్రీ మాత్రం, తినే కొందికి తినాలనిపించింది. అసలు చాలా బాగుందండి, నేను మాటలో చెప్పలేను. మీరు కానీ ఫస్ట్ టైం కనుక ఇది చూస్తే కనుక కర్రీ ఇలా చేసుకుని తినండి. కామెంట్ చేయండి ఎలా ఉంది, నేను బాగా చేశానా లేదా అన్నది కామెంట్ అనేది చేయండి. మీకు నచ్చితే కనుక మనకి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మధ్య మధ్యలో పెడతానండి మంచిగా తీసినప్పుడల్లా. Thanks for watching, bye bye. Next వీడియోలో పాలు పొంగిచ్చే వీడియో పెడతానండి. బాయ్.